Friends, good morning. ఇది సకలేష్పూర్ దగ్గర navadyam veg restaurant అండి. ఇది హైవే దగ్గర వస్తుంది. శుద్ధ సన్యాస వారి అంట, అంటే ప్యూర్ వెజ్ అని అర్థం. ఇక్కడ సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ అంతా ఉన్నాయన్నమాట, టిఫిన్స్, స్నాక్స్. ఇంకా రెస్టారెంట్ వ్యూ పరంగా అయితే సూపర్ ఉందండి. ఇంకా లోపల ఫుడ్ పరంగా అదంతా మీకు చెప్తాను. బయట ఇలా స్నాక్స్ ఐటమ్స్ అండ్ పాను అలా అనమాట ఉన్నాయి. ఇంకా ఇదిగోండి రెస్టారెంట్ వ్యూ అయితే ఇలాగా షెడ్ వేసింది. ఇది హైవే మీద వస్తుందన్నమాట. మేమైతే నియర్లీ రెస్టారెంట్కి వెళ్ళేప్పటికి 2 దాటిపోయింది, 2 o'clock దాటిపోయింది అనమాట. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నాము. మేము కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాం, స్వామివారి గుడికి వెళ్ళాం అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ అండి, పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకుని వస్తున్నారు. ఇంకా వాళ్ళ మెనూ చూపిస్తున్నారు చూడండి. ప్యూర్ వెజ్, వాళ్ళ కాల్ నెంబరు, వాళ్ళ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా అవి కూడా ఉన్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్, బ్రేవరేజెస్, దోశ ఐటమ్స్లో చూడండి, దోశల్లో ఎన్ని రకాలు ఉన్నాయో. స్వీట్స్ అయితే గులాబ్ జామున్స్, కేసరి బాతు ఉన్నాయంట. నేనైతే కనుక ఇది జీరా రైస్ చెప్పుకున్నానండి. మా వాళ్ళేమో ఒకరు వెజ్ బిర్యానీ చెప్పుకున్నారు, ఇంకొకరేమో గోబీ మంచూరియా ఒకటి, ఇంకో బిర్యానీ ఒకటి చెప్పుకున్నారు. అది బిల్లింగ్లో చూపిస్తాను మీకు, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా, నేను మర్చిపోయాను ఏం ఆర్డర్ చెప్పానా అని. ఫుడ్ అయితే ఓకే ఓకే అండి, not bad. మళ్ళీ మెయిన్గా ఇదిగోండి జీరా రైస్ వచ్చి 185 రూపీస్, 175 సంథింగ్. ఇంకా అయితే మెయిన్ ఏంటంటే వీళ్ళు బయట ఫుడ్ not లోపలికి అలౌడ్ కాదండి. అది ఎక్కడ ఉన్న రెస్టారెంట్స్ అనుకోండి, ఎక్కడైనా అది ఒకటి. ఇదిగోండి వాళ్ళ గైడ్స్ అవన్నీ ఉన్నాయి చూడండి. వాళ్ళ ఫేవరెట్ ప్లేసెస్లో ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా అవి కూడా మెన్షన్ చేశారు, ఎన్ని కిలోమీటర్స్ అని చెప్పి. నెక్స్ట్ వచ్చి ఒక ప్లేట్ ఎక్స్ట్రా కూడా ఇవ్వరంట. ఒక ప్లేట్ ఎక్స్ట్రా అంటే మనం ఏముంది పిల్లలు ఉన్నారు కదా అని ఒక ప్లేట్ అడుగుతాం కదా, అది కూడా ఇవ్వరంట మెయిన్. ఇంకొకటి వచ్చి మనం ఓన్లీ కర్డ్ ఉంటుంది కదా రైతా, అది మాత్రమే, అది ఒక 2 times 3 times ఇస్తారంట. ఈవెన్ మనకి ఏంటంటే నాకు గీ రైస్ కాంబినేషన్ వచ్చి దాల్ ఇచ్చారనమాట. ఆ దాల్ ఓన్లీ వాళ్ళు కొంచెం క్వాంటిటీ ఇచ్చారు. ఇది మంచూరియా అండి, గోబీ మంచూరియా, దీని గురించి కూడా చెప్తాను. అయితే అది ఒక్కసారి కొంచెమే ఇచ్చారనమాట, చాలా లిటిల్ క్వాంటిటీ. ఆ కప్పుకి ఫుల్ కూడా ఇవ్వలేదు, ఉన్నది చిన్న కప్పు, అది కూడా చూపిస్తాను. ఇంకొకటి అడిగితే మాత్రం ఎక్స్ట్రా పే చేసుకొని తీసుకోవాలంట. ఈ గోబీ మంచూరియా అయితే అస్సలు బాగాలేదండి. నేనైతే ఒక రెండే రెండు తిన్నాను. ఏంటంటే ఫుల్ హార్డ్ అయిపోయిందనమాట. చూడ్డానికి అంత క్రిస్పీగా అనిపిస్తుంది కానీ తినేటప్పుడు ఫుల్ హార్డ్గా ఉంది. ఇంకా తప్పదు ఆ టైంకి అన్నట్టు మాకు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇదిగోండి, ఒకటేమో మష్రూమ్ బిర్యానీ, ఇంకొకటి వెజ్ మిక్స్డ్ బిర్యానీ అనమాట, పన్నీర్ బిర్యానీ టైప్లో. ఇంకా మా వాళ్ళు సర్వ్ చేసుకుంటున్నారు. వాళ్ళైతే తిని ఓకే ఓకే అని చెప్పారు.
మరి ఓవర్ కాదు, కాకపోతే అంత హైవే దగ్గర మనం కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, ఉన్నది అడ్జస్ట్ దాంతో పోలిస్తే బెటరే అనుకోవాలి కొన్ని చోట్ల పోలిస్తే. సో మేము తినేసాము. ఇదిగోండి రైతా ఇలా ఇచ్చారు. రైతా అయితే అస్సలు నచ్చలేదండి, రైతా మాత్రం అవాయిడ్ చేసేయండి కుదిరితే. మా చిన్నోడైతే 2 సార్లు వేసుకుని ఏం బాగుందా అంటే, లేదు మమ్మీ కాకపోతే ఇంకేమీ లేవు కదా అక్కడ వేసుకోవడానికి, అందుకనే రైతానే వేసుకున్నాను, కానీ డిఫరెంట్గా ఉంది ఆ టేస్ట్, అంటే కొంచెం పెరుగు పులిస్తే ఎలా ఉంటుంది అలా అనమాట, ఇంకేదో ఇది కాదు. సో ఇదిగోండి మంచూరియా ప్లేట్లో లాస్ట్కి ఇలా ఉందనమాట. ఇంకా మా వాళ్ళు లాగిచ్చేసారు. ఇంకా నేనైతే ఏం తినలేదు, ఒక 2 పీసెస్ తిన్నాను అంతే. నాకు ఇంకా మనకి నచ్చకపోతే మనం ఇది అవ్వమన్నమాట, నచ్చితేనే తింటా నేను కొంచెం. ఇదిగోండి ఒక వాటర్ బాటిల్ చెప్పుకున్నాము. ఇంకా నా గీ రైస్ అయితే రాలేదు, వీళ్ళదైతే వచ్చేసింది, కానీ జీరా రైసా గీ రైస్ చెప్పాను. ఇదిగోండి ఇంకా ఒక ప్లేట్ ఇచ్చారు అడక. ఒక పర్సన్ మాత్రం బాగానే ఉన్నాడు, చక్కగా ఇస్తున్నాడు అనమాట. ఇంకో పర్సన్ మాత్రం నో నో అన్నిటికీ నో నో అంటారు చూడండి అలాగా. ఇదిగోండి నాకు జీరా రైస్తో ఇలా ప్లేట్లో ఇచ్చారనమాట. ఇదిగోండి ఇక బౌల్లో. ఇంకా మాకు వచ్చి 748 అయిందండి బిల్లింగ్ మొత్తం. మేము ఏం ఆర్డర్ చెప్పామో అది కూడా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తా. ఇదిగోండి ఫైనల్గా మా టేబుల్ వ్యూ, రెస్టారెంట్ వ్యూ అనమాట ఇదంతా. వెజ్ కాబట్టి అందరూ మంచిగా వచ్చి ఇచ్చేస్తున్నారండి. అందరూ కళాయి అలాంటి రోటీస్ చెప్పుకుంటున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ స్నాక్ ఐటమ్స్ అలాగా. రెస్టారెంట్ వ్యూ పరంగా బాగుందండి, ఫుడ్ పరంగా కూడా okay okay, not bad, worth for money అనుకోండి. కాకపోతే వాళ్ళు అంత రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అవి పెడితే కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే దాల్ మనం యొక్క 3-4 టైమ్స్ అడిగితే అది ఇబ్బంది, 1 or 2 times it's okay అన్నట్టు కొంచెం వాళ్ళు ఇచ్చేస్తే బాగుండేది. అలాంటి కొంచెం మార్చుకుంటే ఇంకా మిగతా అంత పరంగా బాగానే ఉందండి, చక్కగా వెళ్ళి తినచ్చు. పార్కింగ్ కూడా బాగానే ఉంది, వ్యూ కూడా చాలా బాగుందనమాట. ఇక్కడ ఎద్దులు మాత్రం భలే నచ్చాయండి, ఆవులు ఎద్దులు భలే పెట్టారు కదా. ఇది కొత్తగా ఓపెన్ అయినట్టు అనిపిస్తుంది. మా హస్బెండ్ ఏమో కాదు కాదు పండగ కదా అందుకని అంత మంచిగా డెకరేట్ చేశారు అని చెప్పి ఈయన అంటున్నారు. ఇదిగోండి ప్యూర్ వెజ్ రెస్టారెంట్. మన ఛానల్లో చాలామంది అడిగారు ప్యూర్ వెజ్ రెస్టారెంట్ చూపించక్క చూపించక్క అని. ఫైనల్గా ఇదిగోండి ప్యూర్ వెజ్ రెస్టారెంట్ చూపించేసాను మన రెస్టారెంట్ సీడ్లో మన ఛానల్లో. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye. అక్కడ చక్రాలు మురుకులు అవన్నీ అమ్ముతున్నారనమాట. ఇదంతా వాష్రూమ్స్ ఏరియా ఈ సైడ్కి. బై.